ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మ్రొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే. క్రైస్తవ జీవితంలో మ్రొక్కుబడి ప్రార్థనకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మ్రొక్కుబడి అనగా తీర్మానము లేక సమర్పణ. మనము మన ఆధ్యాత్మిక జీవితాల్లో అభివృద్ధి చెందగోరినప్పుడు మనము విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి, కలుపుకొనవలసిన వాటిని కలుపుకోవాలి. యాకోబు ఒంటరిగా చేతి కర్రతో తన ఇంటిని వదిలి మేనమామ దగ్గరికి ప్రయాణమవుతున్నప్పుడు మధ్యలో ఒంటరిగా అరణ్యములో నిద్రపోయాడు. అప్పుడు దేవుడు యాకోబును దర్శించాడు. యాకోబు తనను దర్శించిన దేవునికి మొక్కుబడితో కూడిన ప్రార్థన చేశాడు. నా ప్రయాణములో దేవుడు నన్ను కాపాడి తిరిగి మరలా నా ఇంటికి క్షేమంగా వచ్చినట్లు చేస్తే నా సంపాదన యావత్తులో నేను దేవునికి పదే వంతు చెల్లిస్తానని తీర్మానం చేసుకున్నాడు. ప్రియులారా, మామూలు ప్రార్థన గలదు, మొక్కుబడితో కూడిన ప్రార్థన గలదు. మొక్కుబడి ప్రార్థనలో దేవుడు కూడా మన భాగస్వామిగా మారుచున్నాడు. మనము చేసే మొక్కుబడిని మనము ఆయనను భాగస్వామిగా చేసుకొనుటను ఆయన తృణీకరించడు. ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. యాకోబు చేసిన మొక్కుబడి ప్రార్థన ద్వారా దేవుడు యాకోబును అత్యధికంగా ఆశీర్వదించాడు. యాకోబు ఆ విషయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాడు కూడాను. ఆదికాండం ముప్పై రెండు అధ్యాయము పదో వచనంలో యాకోబు దేవునిని గూర్చి ఇలాగంటాడు, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకు పాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. మొక్కుబడి ప్రార్థన ద్వారా యాకోబు ఆశీర్వదించబడినట్లు బైబిల్ గ్రంథంలోని అనేక మంది భక్తులు మొక్కుబడులు చేశారు. కీర్తనాకారుడు యాభైవ కీర్తన పద్నాలుగవ వచనంలో దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము అంటూ సూచిస్తూ ఉన్నాడు. ఆపత్కాలములో దేవునికి మొర్రపెట్టుటను గురించి ప్రస్తావిస్తారు, కానీ ఆపత్కాలములో దేవునికి మొక్కుబడితో కూడిన ప్రార్థన చేయువారు చాలా తక్కువ మంది ఉంటున్నారు. నా చిన్నప్పుడు సంవత్సరంలో అనేక రోజులు విశ్వాసుల గృహాల దగ్గర కృతజ్ఞత కూడికలు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు అలాంటి కూడికలు వేళ్ల మీద మనము లెక్కించవచ్చు. ఎందుకంటే మొక్కుబడులను క్రైస్తవులు మర్చిపోయారు. హన్నా తాను చేసిన మొక్కుబడి ప్రార్థన ద్వారానే ఆమె సమూయేలును పొందింది. సమూయేలు తర్వాత మరొక ఐదుగురు బిడ్డలను ఆమె కన్నది. దేవుడు ఆ మొక్కుబడిని అంగీకరించి హన్నాను దర్శించి సంతానమిచ్చాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు మీ మొక్కుబడులను చూస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మీరు ఆ మొక్కుబడులను చెల్లించనప్పుడు దర్శనమిచ్చి హెచ్చరించుచున్నాడు. చదవబడిన లేఖన భాగంలో యాకోబు ఇరవై సంవత్సరాల తర్వాత తన మేనమామ ఇంట నుండి తన భార్యలతో, పిల్లలతో, సంపదతో, మందలతో వచ్చుచున్నప్పుడు అతని కుమార్తె విషయంలో అతనికి కలిగిన అపఖ్యాతి వల్ల అతడు చింతించుచున్నప్పుడు దేవుడు అతనికి దర్శనమిచ్చి, నేనే బేతేలు దేవుడను, నువ్వు ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో నువ్వు అక్కడికి వెళ్ళి నా కొరకు బలిపీఠము కట్టుమని దేవుడు యాకోబు చేసిన మొక్కుబడిని యాకోబునకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, మీరు చేసిన మొక్కుబడి వీలు కలుగు చేస్తుంది. మీరు చేసిన మొక్కుబడి కారణంగా దేవుడు మీ వ్యాపారంలో, మీ ఉద్యోగంలో భాగస్వామి అవుతాడు. మనము ధనమునే కాదు, మన జీవితాల్ని కూడా మొక్కుబడి చేసుకొనవచ్చు. యెహోషువ నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదమని మొక్కుకుంటున్నాడు. యోబైతే ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అని తీర్మానించుకుంటున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీ తీర్మానం ఏమిటి? మీ ప్రార్థనలు ఎలా ఉన్నాయి? మొక్కుబడితో కూడిన ప్రార్థన చేయండి. దేవుణ్ణి భాగస్వామిగా పొందండి. మీ కుటుంబము, మీ వ్యాపారము, మీ వ్యవసాయము, మీ ఉద్యోగము ఆశీర్వదించబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు మొక్కుబడి ప్రార్థనను గురించి మాతో మాట్లాడారు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఈ రోజే నీకు మొక్కుబడితో కూడిన ప్రార్థన చేసి నీ నుండి ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.